సంక్రాంతి పండక్కి కలిసి సందడి చేసేందుకు సిద్ధమయ్యారు మెగాస్టార్ చిరంజీవి, వెంకటేశ్. ఈ క్రమంలోని సినిమా విడుదలకు ముందే ఒకే స్టేజ్ పై కనిపించనున్నారు చిరు, వెంకీ. దీంతో ఇప్పుడు మన శంకరవరప్రసాద్ గారు సినిమాపై మరింత క్యూరియాసిటీ ఏర్పడింది. తాజాగా ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ పై అధికారిక ప్రకటన వచ్చేసింది. ఒకే స్టేజ్ పై వెంకటేశ్, చిరంజీవి, మన శంకరవరప్రసాద్ గారు ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎక్కడంటే మోస్ట్ అవైటెడ్ ఫిల్మ్ మన శంకరవరప్రసాద్ గారు గతేడాది సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇప్పుడు ఈ సినిమాతో మరోసారి సక్సెస్ అయ్యేందుకు రెడీ అయ్యారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి హీరోగా నటిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. చాలా కాలం తర్వాత చిరు నటిస్తున్న పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఇదే. ఈ సినిమాపై ఇప్పటికే మంచి హైప్ నెలకొంది. ఇందులో లేడీ సూపర్ స్టార్ నయనతార కథానాయికగా నటిస్తుండగా అతిథి పాత్రలో కనిపించనున్నారు విక్టరీ వెంకటేశ్. చిరు, వెంకీ ఒకే సినిమాలో కనిపించడంతో ఈ మూవీ చూసేందుకు ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్స్, ట్రైలర్, టీజర్ ఆకట్టుకున్న ఈ సినిమాను సంక్రాంతి పండగకి జనవరి పన్నెండున రిలీజ్ చేయనున్నారు. ఇప్పటికే మనశంకర వరప్రసాద్ గారి సినిమా ప్రమోషన్స్ షురూ చేస్తుంది చిత్ర యూనిట్. మరోవైపు విభిన్న కంటెంట్ అంశాలతో తనదైన స్టైల్లో వరుసగా ప్రమోషన్ వీడియోస్ షేర్ చేస్తున్నారు డైరెక్టర్ అనిల్ రావిపూడి. తాజాగా ఈ cinema pre release event date అధికారికంగా ప్రకటించింది మూవీ టీం. ఈ వేడుకను జనవరి ఏడున హైదరాబాద్ లో నిర్వహించనున్నారు. ఈ వేడుకకు చిరుతో పాటు వెంకీ సైతం రానున్నారట. ఇద్దరు కలిసి ఒకే స్టేజ్ పై ప్రేక్షకులను అలరించనున్నారు. వీరితో పాటు లేడీ సూపర్ స్టార్ నయనతార సైతం రానున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి గతేడాది సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో భారీ హిట్ అందుకున్న వెంకీ ఈసారి చిరుతో కలిసి ప్రేక్షకులను ఎంటర్టైన్ చేయడానికి వస్తున్నారు. ఈ ఏడాది సంక్రాంతి బరిలో ఏడు సినిమాలున్న సంగతి తెలిసిందే.